రండి, ప్రయాగరాజ్ కుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ మహాకుంభమేళాను దర్శిద్దాం రండి. అదిగో చూడండి గంగమ్మ తల్లి. పాంటాన్ బ్రిడ్జెస్ టెంపరీగా నిర్మించారు. ఇలాంటి బ్రిడ్జెస్ ఆ తీరం నుంచి ఈ తీరం దాకా నడవడానికి, చిన్న చిన్న కార్లు వెళ్ళడానికి ఇది ఉపయోగిస్తారు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం యోగి ఆదిత్యనాథ్ గారి యొక్క చొరవ వల్ల మహా అద్భుతమైన కుంభమేళాలో చాలా ఫెసిలిటీస్ మనకి కలిగాయి. ప్రయాగ్రాజ్లోని త్రివేణి సంగమం అంటే గంగా, యమున అంతర్లీనంగా ప్రవహించే సరస్వతి నదులు కలిసే చోటు. ఈ సంగమం వద్ద జరుగుతున్న మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు పుష్యమాసం పౌర్ణమి తిథి నాడు అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి పదమూడున ప్రారంభించారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు అనగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ముగుస్తుంది. ఈ మహాకుంభమేళా పన్నెండు కుంభమేళా చక్రాల పూర్తిని సూచిస్తుంది. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒక్కసారి జరిగే సాధు సన్యాసుల సమ్మేళనం. చూడండి గంగా నది ఎంత ఉధృతంగా, ఎంత హాయిగా, ఎంత నిర్మలంగా ప్రవహిస్తుందో. కుంభమేళా ప్రయాగ్కి దాదాపు అరవై కోట్ల మంది భక్తులు హాజరయ్యారు. కుంభమేళా ప్రయాగ్రాజ్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ మొదలగు ప్రదేశాల్లో పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించే హిందూ ఆచార వ్యవహారాలను కార్యక్రమమే ఈ కుంభమేళా జరిగే స్థలాలను జ్యోతిష్యం ప్రకారం నిర్ణయించబడుతుంది. మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదమూడున మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరిగే పుణ్యస్నానాల తేదీని ఖరారు చేసింది ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం. మొదట పుణ్యస్నానాలు జనవరి పదమూడున పుష్య పూర్ణమి రోజున జరిగింది. తరువాత జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య నాడు, ఫిబ్రవరి మూడున వసంత పంచమి శుభగడియలను పురస్కరించుకుని పుణ్యస్నానాలు భక్తులు చేశారు. ఫిబ్రవరి పన్నెండున మాఘ పౌర్ణమి రోజున చివరగా ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని ఈ మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు కోట్లాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. మా ప్రయాగ్రాజ్ ప్రయాణం మేము అనుకున్నదే తడవుగా చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఏమీ అవరోధాలు లేకుండా జరిగిపోయింది. ఇది చూడండి, పార్కింగు ఇక్కడ పెట్టిన తర్వాత కార్లు ఎంత జనాలు వెళ్తున్నారు. ఇది అరైల్ ఘాట్ దగ్గరికి విఐపి ప్రోటోకాల్ ఘాట్ వరకు మనము నడుచుకొని మూడు కిలోమీటర్ల ద్వారా వచ్చాం. ఇది అరైల్ ఘాట్. ఇక్కడ ఓన్లీ విఐపీస్కే ప్రవేశం ఉంటుంది. అంటే high court judges, Uttar Pradesh government అధికారులు, లేదంటే ఇండియాలో మంచి ఉన్నతమైనటువంటి పదవులు, అలాంటి ప్రోటోకాలు, రాజకీయ నాయకులు, వ్యాపారస్తులు, కార్పొరేట్ సంస్థలకు ఇలా వాళ్ళు అరేంజ్ చేశారు. ఇక్కడి నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి సంగం కలిసే చోటుకు మనము పడవల ద్వారా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అక్కడక్కడ లౌడ్ స్పీకర్లలో మనకి భద్రత గురించి చెప్తూనే ఉంటారు. ఈ ఆహ్లాదమైన వాతావరణంలో యమునా నది మీద మన పడవ ప్రయాణం సాగుతోంది. చూడండి, ఆయన నీళ్లు తాకి ఆయన తన తల మీద వేసుకుంటున్నారు. యమునా నది పవిత్రమైనటువంటి నది. ఈ నదీ జలాల కోసమే కదా మనం ఇంత దూరం వచ్చింది. ఇక్కడి నుంచి మనము సంగం అనే చోటికి వెళ్ళాలి. అక్కడ గంగా నది, యమునా నది రెండు కలుస్తాయి. అంతర్లీనంగా సరస్వతి నది కలుస్తుంది. ఈ బోటులో ప్రయాణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. పిల్లలు, వృద్ధులు, యువకులు, స్త్రీలు, పురుషులు ఒక్కరేమిటి, అందరి మొహాల్లో అలసట అసలు కనపడడం లేదు. ఎవరు చూసినా ఎంతో అలౌకిక ఆనందంతో ఉన్నారు. ఇది చూడండి, ఇదే సంగం. ఇక్కడే భక్తులందరూ పుణ్యస్నానాలు చేసి వాళ్ళు బయటకు వచ్చారు. ఈ చోటుని సంగం అంటారు. ఇక్కడే గంగా నది, యమునా నది అంతర్లీనంగా సరస్వతి నదిన కలిసిన మహాపుణ్య ప్రదేశము. ఈ చోటనే కదా శివుడు తిరుగుతున్నది.
ఇచ్చోటనే కదా పార్వతి తిరుగుతున్నది, ఇచ్చోటనే కదా గంగమ్మ తల్లి పరవశాన పారుతున్నది, ఇచ్చోటనే కదా శివపార్వతుల పుణ్యస్నానాలు ఆచరించుచున్న వేళ, శుభగడియ వేళ భక్తులందరూ పుణ్యస్నానాలు చేయడానికి ఇక్కడికి వచ్చారు. ఇంత పరమ పవిత్రమైన పుణ్య ప్రదేశాన్ని మనము హిందువులుగా తప్పనిసరిగా ఒక్కసారి చూడాలి. ఎంతోమంది ఎన్నో వేల సంవత్సరాల నుండి మహర్షులు, మునులు, ఒక్కరేమిటి ఆధ్యాత్మిక సంపన్నులు కూడా ఇక్కడ వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. చూడండి, వడవల పడవలన్నీ ఇక్కడ నిలిచిపోయినాయి. ఇక్కడి నుంచి స్నానాలు చేసి మళ్ళీ తిరుగు ప్రయాణం అరైల్ ఘాట్ వరకు వెళ్ళాలి. ఈ పుణ్యస్నానం కోసమే ఎంతో శ్రమపడి కొన్ని కోట్ల మంది, దాదాపు అరవై కోట్ల మంది ఈ స్నానాలు చేశారంటే ఈ ఆధ్యాత్మికమైనటువంటి a spiritual force you can see that what a kind of spiritual force is binding all human beings of the country. Foreign countries నుంచి, విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించారు. ఇక్కడి నుంచి నాగ సాధువులు కొన్ని లక్షల మంది వచ్చి స్నానాలు ఆచరించారు. వారు వసంత పంచమి రోజున చివరి ఘట్టంలో స్నానాలు చేసి వాళ్ళు ఇక్కడ వెళ్ళిపోతారు. దాదాపు నలభై యాభై లక్షల మంది నాగ సాధువులు, అఘోర సాధువులు వచ్చారని తెలుస్తోంది. ఇక్కడి నుంచి మా తిరుగు ప్రయాణం చూడండి, మళ్ళీ యమునా నది మీద మా ప్రయాణం తిరుగు ప్రయాణంగా ఉన్నది. ఎక్కడ చూసినా మేక్ షిఫ్ట్ టెంట్లు ఉన్నాయి. టెంట్ సిటీలోని ఒక లక్ష మంది, ఒక లక్ష టెంట్లు ఉన్నట్లు తెలుస్తోంది. దాదాపు నలభై యాభై కిలోమీటర్ల రేడియస్లో ఈ యొక్క పుణ్య కుంభమేళా నిర్మించారు. ఎందుకు మనం పుణ్యస్నానాలు ఆచరించాలి అంటే జ్యోతి పండితుల శాస్త్రం ప్రకారం నదీ స్నానం పరమ పవిత్రమైనది. గంగే చేవ యమునే చ గంగే చ యమునే చైవ గోదావరి కృష్ణ గోదావరి నర్మదా సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని ఒక మనకు శ్లోకం ఉంది. గంగా, యమున, కృష్ణ, గోదావరి, నర్మదా, సింధు, కావేరి లాంటి పుణ్య నదుల్లో మనం స్నానం చేసేటప్పుడు ఈ ఈ యొక్క శ్లోకాన్ని పఠించమని పండితులు చెప్పారు.
ఇందుకు ఒక రకమైనటువంటి ఆధ్యాత్మిక భావన, మనకి పవిత్రమైన భావన, అత్యద్భుతమైన పుణ్యస్నానం ఆచరించిన తర్వాత మా మనస్సులు తేలికపడమే కాకుండా మా మనస్సు అంతర్లీనంగా పరిశుద్ధమైనట్లు ఒక భావన కలిగింది మనస్సులో. ఆ సంఘం గంగమ్మ తల్లిని మొక్కుకున్నాము. ఈ మహాకుంభమేళాలలో నూట నలభై నాలుగు సంవత్సరాలు, ఇంకా రెండు వేల నూట అరవై తొమ్మిదవ సంవత్సరంలో two thousand one hundred sixty nine A D only we can see this type of Maha Kumbh Mela. Then that means after four five generations can't see it. నా జీవితంలో ఒక్కసారి వచ్చే ఈ మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించడం ద్వారా చాలా గొప్ప ఆధ్యాత్మికమైన బలాన్ని, దైవిక శక్తిని పొందవచ్చు అని నా అభిప్రాయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయగలరు.